ప్రభు నామమునకు వందనములు. మరి ఇక్కడ కూర్చున్న మీ అందరికీ కూడా మరి నా వందనములు. మరి అలాగే సంఘ కాపరి గారికి, మరి పాస్టర్ గారికి నా వందనాలు. మరి మీనా గురించి మాటలు చెప్పడం నిజం నాకు చాలా సంతోషం అయిపోతుంది. మీనాకు కూడా తెలుసు, ముందు నుంచి కూడా మీనా విషయంలో నేను చాలా చాలా సంతోషిస్తున్నాను. తన మ్యారేజ్ విషయంలో వాళ్ళు చెప్పాలంటే మీనా నా స్టూడెంటే కదా. మీనా యూత్ మీటింగ్లో మీనా ఉండేది. మీనా మరి తమ్ముడు కూడా మరి నా స్టూడెంట్సే. ఆ ముగ్గురు ఉంటారు వీళ్ళు ఫ్రెండ్స్, మీనా, మేరీ, డామణి, వీళ్ళు ముగ్గురు కూడా ఉండేవారు. వాళ్ళ ముగ్గురు గురించి ఎందుకో మాకు తెలియదు, కానీ మా స్టూడెంట్స్ మరి నేను వారికి మరి దేవుని వాక్యాన్ని చెప్తున్నాను కాబట్టి ముగ్గురు గురించి ప్రేయర్ చేస్తూ ఉండేదాన్ని నేను కూడా ఇప్పుడు. మరి అలా one by one, one by one marriages అయినాయి. ఆ తర్వాత మేరీ మ్యారేజ్లో ముందు దేవణి మ్యారేజ్ అయిపోయింది. మేరీ మ్యారేజ్లో మేము పక్క పక్కనే కూర్చున్నాం. అప్పుడు అనుకున్నాం అన్నమాట, ఏమని, ఇద్దరు అయిపోయింది, ఇంక మూడు, మరి మీనా మిగిలింది, మరి ఆ సమయం కోసం వెయిట్ చేస్తున్నాము అని అనుకున్నాము. మరి దేవుడు మరి ఆయనను నమ్మిన వారిని ఆయన విడిచిపెట్టువాడు కాడు. మరి ఇంకా మీనా సాక్ష్యం చూస్తే మనందరికీ కూడా చాలా ఇంకా అంటే ఎంకరేజ్మెంట్ అనమాట. అదే సాక్ష్యంలో ఉన్న అద్భుతం. అందుకే సాక్ష్యం ఇవ్వడం చాలా ఇంపార్టెంట్. చాలా అందరూ కూడా ఎంకరేజ్ అవుతారు మన సాక్ష్యం వల్ల కదా. అంటే దేవుడు ఇంత నమ్మకంగా అడిగినవన్నీ కూడా తీర్చి మరి చక్కగా మరి మీనాని నడిపించాడు. సరిగ్గా తను ఏమనుకుంటే అట్లనే దేవుడు నడిపించినట్లు మనం చూసాం. ఆయన నమ్మకత్వాన్ని మనం ఆ బిడ్డ జీవితంలో మనం చూసాం. మరి మీనా ముందు నుంచి కూడా చాలా ఒబీడియంట్, చాలా మంచి అమ్మాయి, చాలా కల్మషం లేకుండా చాలా సరదా సరదాగా ఉండేది. మరి చాలా ఓపెన్గా ఉండేది. మరి మనకి అయితే తను ఏజ్ వస్తే రావచ్చు, మనకైతే చిన్నపిల్లలాగే కనబడుతూ ఉంటుంది. మరి దేవుడు ఎంతగానో ఆశీర్వదించాడు. నేను కూడా చాలా సంతోషిస్తాను. ఎందుకంటే ఈ రోజుల్లో లోకం బాగోలేదు, మ్యారేజెస్ కూడా సరిగా కుదరడం లేదు. ఇద్దరికి పడక, ఒకళ్ళు ఒకళ్ళు అర్థం చేసుకోకపోవడం, అలాంటి సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయి ఈ రోజుల్లో. మరి అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుడు చెప్తున్నాడు, నన్ను నమ్ముకున్న వారిని నేను విడిచిపెట్టను. అదే నా పిల్లల విషయంలో కూడా దేవుడు ఎంతో మేలు చేసాడు. అలానే వీళ్ళందరూ మన ప్రార్థన చేసిన అందరికి కూడా మంచి హస్బెండ్స్. ఇప్పుడు మనం ముగ్గురు గురించి చేసాం కదా, ముగ్గురు అలానే మంచి హస్బెండ్స్ దొరికారు చక్కగా. మరి ఎంతో సంతోషం అనిపిస్తుంది. మరి ఇప్పుడు మీనా చిన్నప్పటి నుంచి మరి వాక్యంలో పెరిగింది కాబట్టి మరి ఫలాలు ఇస్తుంది అక్కడ. మరి అక్కడ కూడా దేవుడు వాడుకుంటాడని మరి నేను నమ్ముచున్నాను. అక్కడ దేవుడు తప్పకుండా మరి నిన్ను వాడుకుంటాడు. మరి దేవుని సేవలు, ఎందుకంటే ఆయన అద్భుతాలు చూసావు కాబట్టి, మరి ఆయన యథార్థతను చూసావు కాబట్టి మరి తప్పకుండా నువ్వు ఆయన సేవ చేస్తావు. మరి మీరు సంతోషంగా అక్కడ మరి చక్కగా ఉండాలని మరి దేవుని కోరి ప్రార్థన చేయొచ్చు.
దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకోసారి హల్లెలూయా. చాలా మంచిది, నిజమే. మరి నా ఆశ కూడా అదే, నా బిడ్డల్ని దేవుళ్ళలోకి రావాలని. ముఖ్యంగా మీనా చాలా ఆత్మీయంగా పెరిగిన బిడ్డ, చిన్నప్పటి నుంచి చాలా ఆత్మీయంగా సండే స్కూల్ నుంచి కూడా బాగా పెరిగిన బిడ్డ. అదేవిధంగా మా రమేష్, రాకేష్ కూడా బాగానే ఎదిగారు. అయితే వాళ్ళకంటే కొంచెం ఫాస్ట్గా దేవుళ్ళు ఎక్కువగా ఎదిగింది ఏంటంటే మీనానే. అయితే నాకు దగ్గరుండి బాగా సహకారంగా ఉంటుందని నేను ఆశపడ్డాను. కానీ దేవుడి చిత్తం ఏమో అక్కడ వాడబడిద్దేమో, అమ్మగారు చెప్పినట్టుగా అక్కడ దేవుడి చిత్తంలో మరి అక్కడ ఒక దేవుని యొక్క సువార్త పరిచర్యలో ఆ బిడ్డ కూడా నాలాగా పనిచేస్తూ ముందుకు సాగుతారేమో అనుకుంటున్నాను. మా అమ్మగారు ఆశీర్వదించారు. చాలా మంది thank you అమ్మా, thank you. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ సమయంలో సుధాకర్ పాస్టర్ గారు ముందుకు వచ్చి మన మీనా గురించి కొన్ని గ్రీటింగ్ చెప్పాల్సిందిగా ప్రభుపేట మనం చేసుకుంటున్నాను.
ప్రైజ్ లార్డ్ అందరికీ. ముందుగా సమయం ఇచ్చినటువంటి Kotte Abraham పాస్టర్ గారికి వందనాలు తెలియజేస్తున్నాను. అయ్య గారు పెద్దలు జీవరత్న అయ్య గారికి ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మరి మీనా గురించి చెప్పాలంటే from the beginning Meena, from the beginning child, చిన్న పాప అప్పటి నుంచి నాకు కళ్ళ ముందే పెరిగింది. సండే స్కూలు, మరి అదేవిధంగా యూత్, అమ్మగారు చెప్పినట్టు యూత్ టైంలోను, ముఖ్యంగా సండే స్కూల్ టైంలో ఇప్పుడు అమ్మగారు చెప్పినట్టు మీనా, మేరీ, దయామణి, ఇంకా కొందరు పిల్లలు ఉన్నారు. ఈ పిల్లల్ని ఎక్కడికి పంపాలన్నా కూడా ఫస్ట్ సుధాకర్ అన్న ఉంటేనే మేము పంపిస్తామని పేరెంట్స్ నుంచి వచ్చేది ఆ టాక్. ఎందుకంటే ఆ బిడ్డలు నేను ఎలా చెబితే అలా వింటారు వాళ్ళు.
వాళ్ళల్లో వీళ్ళిద్దరిలో కూడా మీనా చాలా ఫాస్ట్గా ఉంటుంది. మేరీ దయమని కంటే మీనా చాలా ఫాస్ట్ ఉంటుంది. అప్పుడే కోపగించుకుంటుంది, అప్పుడే కలిసిపోతుంది. ఏదన్నా కూడా మరి అల్లరి ఎక్కువే, ప్రేమ కూడా అలాగే ఉండేది మీనాకి. ఆ విధంగా మరి సండే స్కూల్లో వాక్యాలు చెప్పటం కానివ్వండి, అదేవిధంగా కొంత టైం అనగా యూత్కి వచ్చేసరికి వీళ్ళు ముగ్గురితో నేను పాటలు పాడించాలని నాకు చాలా ఆశగా ఉండేది. మేరీ, దయమని, మీనాతోటి. వాళ్ళిద్దరైతే తప్పించుకునేటోళ్ళు, కానీ మీనాను మాత్రం నేను గట్టిగా కౌన్సిలింగ్ చేయటం, మీనా చక్కగా పాటలు పాడటం, బాగా మీనాకి ఎంకరేజ్ చేయటంలో నా మాట మీనా విన్నది. మీనాకి చాలా thank you అనమాట. ఎందుకంటే లేదమ్మా మీరు పాడాలి, మీరు సోలో సింగర్స్ అవ్వాలి, గ్రూప్లోనే కాదు సోలో కూడా పాడాలని ఎంకరేజ్ చేసినప్పుడు మీనా మరి ఆ మాట తీసుకొని మరి ప్రత్యేకంగా స్పెషల్ సాంగ్స్ నేను అక్కడ రన్నింగ్ చేస్తూ మరి చర్చిలో ఉన్నప్పుడు స్పెషల్ పాటలు ఇచ్చినప్పుడు మీనా చక్కగా చాలా పాటలు చక్కగా సోలో సింగర్గా మరి మంచిగా పాడింది. అదేవిధంగా మరి కొంత సమయం అయినాక మరి అబ్రహాం పాస్టర్ గారికి దేవుని పిలుపు అందుకొని మరి వచ్చిన తర్వాత ఆయనకి సహకారిగా మరి మీనా చాలా ఉపయోగకరంగానే ఉండింది, ఉంటాదేమో అనుకున్నాం మేము కూడా. కానీ దేవుని చిత్తం ఏమైనదో మరి తండ్రి ఇక్కడ చేస్తే కుమార్తె బయట చేయాలని దేవుని చిత్తమేమో. మరి అదేవిధంగా ఆ యొక్క జీలు అనగా ఆ ఆత్మీయత ఆ బిడ్డలో ఉన్నది, ఆ యొక్క స్పిరిట్ దేవుని యొక్క వాక్యం పట్ల ఆసక్తి ఆ బిడ్డలో ఉన్నది కాబట్టి దేవుడు ఎక్కడైనా వాడుకోవటానికి ఆ బిడ్డని ఒక పాత్రగా వాడుకుంటాడని చెప్పి నేను అనుకుంటున్నాను. కాబట్టి మరి ఆ బిడ్డ ఒక ఇంటి బిడ్డ అవ్వాలని వారు ప్రార్థించినప్పుడు దేవుని చిత్త ప్రకారము ఆలస్యమైనా సరే అది గొప్ప కార్యంగా దేవుడు ఆ బిడ్డకు చక్కని భర్తని అనుగ్రహించడానికి, దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి దేవుడు ఆ విధంగా ఆ బిడ్డకు కార్యం చేసినందుకు, ఆ బిడ్డ ఆశించింది, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచిన దేవుడు కనుక ఆ బిడ్డ ఆశను కూడా ఆ విధంగా తృప్తిపరిచినందుకు దేవుని వందనాలు చెల్లిస్తూ ఈ సాక్ష్యాన్ని ముగిస్తున్నాను. దేవుడు సాక్ష్యాన్ని దీవించి ఆశీర్వదించను గాక. ఆమేన్.
కానీ ఎప్పుడు అన్ని సంబంధాలు నేను నో చెప్పేదాన్ని, అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళొద్దు అని చెప్పేసి. బట్ దేవుని చిత్తం ఏదైతే ఉందో నా పట్ల ఆయన వేరేగా ఉంది. సో దేవుడు నన్ను ప్రశాంత్ని నాకు దేవుడు నాకు దయచేశాడు. వెళ్ళాలనుకున్నప్పటి నుంచి మేము ఒకటే ప్రార్థన చేసాము, మేము అక్కడ వెళ్ళాలి, డబ్బులు సమకూర్చాలి, మాకు నేను ఎవరికి ఏ బర్డెన్ అవ్వకూడదు అని నేను ఒక ప్రార్థన నేను చేసుకుంటున్నాను. దేవుడు తన ఎంత అద్భుత కార్యం నా జీవితంలో చేశాడంటే అసలు నేను అనుకోని రీతిగా నాకు అక్కడ జాబ్ వస్తుందో రాదో, అట్లీస్ట్ ఏ శాలరీ అయినా పర్లేదు, నాకు అక్కడ జాబ్ వస్తే నేను అక్కడికి వెళ్ళి నేను చేదోడుగా ప్రశాంత్కి నేను ఉండాలి అనే ఒక కోరికతో ఉన్నాను. దేవుడు నాకు అది నెరవేర్చాడు. నేను అక్కడికి వెళ్ళి ఇంట్లో హౌస్ వైఫ్గా ఉండకుండా నాకు ఒక వెళ్ళంగానే నాకు ఇదే జాబు నాకు దేవుడు అక్కడ ఇచ్చాడు. ఎందుకంటే నాకు అక్కడ దుబాయ్లో కూడా మాకు ఒక ఆఫీస్ ఉంది, దానికి దేవుడు నాకు అనుగ్రహించాడు. అలాగే డబ్బులు కూడా ఈ వీసా ప్రాసెస్కి కానీ ఏదైతే ప్రాసెస్ డబ్బుతో చాలా జరగాలి, ఆ ప్రాసెస్ అంతట్లో కూడా దేవుడు నాకు దయచేశాడు. నా ప్రతి ఒక్క విషయంలో అది నేను చెప్పలేను, నాకు దేవుడు ఎంత కార్యం చేశాడో. నేను రోజు ప్రేయర్ చేసుకున్నాను, నేను వెళ్ళేలోపు నాకు అంతా సమకూర్చాలి, నేను అన్ని సమకూర్చుకొని నేను ఇక్కడ నుంచి వెళ్ళాలి, అక్కడ ఇల్లు మాకు దయచేయాలి అని. అక్కడ ఉంటున్న పాస్టర్ గారి ఇంట్లోనే మాకు కింద ఫ్లోర్లో మాకు దొరికింది. అక్కడ తెలిసిన వాళ్ళు ఉండాలి మాకు అని ఎంతగానో ప్రార్థన చేశాము, ఇద్దరమే ఉండొద్దు అని చెప్పేసి. అలాగే మాకు దేవుడు అన్నిట్లో అన్ని విషయాల్లో నాకు రేపు మార్నింగ్ వెళ్ళడానికి ఏదైతే కావాలో నాకు దానికన్నా నేను ఏదైతే అడిగానో దానికన్నా డబుల్ త్రిబుల్ నాకు దేవుడు నాకు దయచేశాడు. అందుకని నేను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకంగా నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నా గురించి ప్రార్థన చేసిన మీ అందరికీ నా కృతజ్ఞతాస్తుతులు పేరు పేరు చొప్పున దయచేస్తున్నాను. అలాగే మీ ప్రేయర్లో నన్ను ఉంచుతారని, నన్ను ప్రశాంతిని మీరు దీవిస్తారని నేను అనుకుంటున్నాను. మీ బ్లెస్సింగ్స్ నాకు ఎంతగా అవసరం అంటే, నేను ఒక్కొక్క ఫ్యామిలీ స్టార్ట్ చేయబోతున్నాను, మీ బ్లెస్సింగ్స్ నాకు కావాలి. వచ్చిన వాళ్ళందరూ నాకు బ్లెస్సింగ్స్ ఇచ్చి నేను వెళ్తారని నేను కోరుచున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశ్రయించుగాక.
ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చాలా అద్భుతమైన సాక్ష్యము మరి దేవుని యొక్క బిడ్డ మీన పంచుకుంది. హల్లెలూయా.
చాలా గొప్పోడు, చాలా చాలా గొప్పోడు, నేను నమ్మిన నా యేసుడు.
Thank you Jesus.
చాలా మంచోడు, చాలా చాలా మంచోడు, నాకు దొరికిన నా యేసుడు. చాలా గొప్పోడు, చాలా చాలా గొప్పోడు, నేను నమ్మిన నా యేసుడు. చాలా మంచోడు, చాలా చాలా మంచోడు, నాకు దొరికిన నా యేసుడు. మాటలలో చెప్పలేనంత, చేతలలో చూపలేనంత, మాటలలో చెప్పలేనంత, చేతలలో చూపలేనంత, చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు, చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు, చాలా గొప్పోడు, చాలా చాలా గొప్పోడు, నేను నమ్మిన నా యేసుడు. నా పాప శిక్షను తాను మోసెను, నా కొరకు కల్వరిలో త్యాగమాయెను. నా పాప శిక్షను తాను మోసెను, నా కొరకు కల్వరిలో త్యాగమాయెను. తన ప్రేమ వర్ణనాతీతం, తన జాలి వర్ణనాతీతం, తన ప్రేమ వర్ణనాతీతం, తన జాలి వర్ణనాతీతం. చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు, చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు, చాలా గొప్పోడు, చాలా చాలా గొప్పోడు, నేను నమ్మిన నా యేసుడు. చాలా మంచోడు, చాలా చాలా మంచోడు, నాకు దొరికిన నా యేసుడు. యేసయ్యకు సాటి ఎవ్వరు లేరు, జగమంత వెతికినా కానరారులే. యేసయ్యకు సాటి ఎవ్వరు లేరు, జగమంత వెతికినా కానరారులే. తన ప్రేమ వర్ణనాతీతం, తన జాలి వర్ణనాతీతం, తన ప్రేమ వర్ణనాతీతం, తన జాలి వర్ణనాతీతం. చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు, చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు, చాలా గొప్పోడు, చాలా చాలా గొప్పోడు, నేను నమ్మిన నా యేసుడు. చాలా మంచోడు, చాలా చాలా మంచోడు, నాకు దొరికిన నా యేసుడు.
చాలా గొప్పోడు, చాలా చాలా గొప్పోడు, నేను నమ్మిన నా యేసుడు. చాలా మంచోడు, చాలా చాలా మంచోడు, నాకు దొరికిన నా యేసుడు.
హల్లెలూయా. చక్కటి పాట పాడి దేవుని యొక్క నామాన్ని మహిమపరిచిన సుహాస్ కొడుతున్నాడు, వాళ్ళ అయ్యేమో డోలో ఇది కాంగో కొడుతున్నాడు. ఓకేనా? వా, కాంబినేషన్ భలే ఉంది కదా. Okay, start.
రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
గట్టిగా.
రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండలేనయ్యా, నే బతకలేనయ్యా, నేనుండలేనయ్యా, నే బతకలేనయ్యా.
ఓ వావ్, గట్టిగా.
నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకలేనయ్యా.
Thank you Jesus.
నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం.
చప్పట్లు కొట్టాలమ్మా, క్రిస్మస్ పాట పాడుతున్నాడు.
సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం.
కొట్టు, చప్పట్లు.
కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును.
గట్టిగా
నీవే రాకపోతే నేనేమైపోదును, నీవే రాకపోతే నేనేమైపోదును.
కొట్టు. వావ్,
ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టిన, మనుషులెల్లరూ నన్ను విసిగించిన, ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టిన, ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టిన, నేనంటే నీకు ఇంత ప్రేమ యేసయ్యా, నేనంటే నీకు ఇంత ప్రేమ యేసయ్యా.
గట్టిగా. Thank you Jesus.
ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా,
ఏ దారిలో నడిపినా నీ వెంటే నడిపిస్తా.
అది
ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా. ఏ దారిలో నడిపినా నీ వెంటే నడిపిస్తా. విశ్వానికి కర్త నీవే నా గమ్యం. నీ బాటలో నడుచుట నాకెంతో ఇష్టము. విశ్వానికి కర్త నీవే నా గమ్యం. నీ బాటలు నడుచుట నాకెంతో ఇష్టము. నిన్ను మించిన ఏ దేవుడు లేడయ్యా. నిన్ను మించిన దేవుడే లేడయ్యా.
Oh Jesus.
నేనుండలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా. నేనుండలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా. నీవే లేకుండా నేనుండలేనయ్యా. నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. రాజా, నీ సన్నిధిలోనే ఉంటానయ్యా. మనసారా ఆరాధిస్తూ వచ్చేసానయ్యా.
Thank you Jesus.
రాజా, నీ సన్నిధిలోనే ఉంటానయ్యా. మనసారా ఆరాధిస్తూ వచ్చేసానయ్యా.
Thank you.
హల్లెలూయా.
Hallelujah.
గనుడవు నీవే, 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 నీవే. రాజా నా రాజా యేసు రాజా, రాజా నా రాజా యేసు రాజా, రాజులకు రాజువు ప్రభువులకు ప్రభుడవు, నీవే మా విభుడవు, లోకాన గనుడవు. రారు సరిరారు మరి నీకెవ్వరు, లేరు సరిపోరు మరి ఇంకెవ్వరు. రారు సరిరారు మరి నీకెవ్వరు, లేరు సరిపోరు మరి ఇంకెవ్వరు. సర్వ సృష్టికర్తవు, సర్వోన్నతుడవు, సర్వాధికారివి, సర్వాంతర్యామివి నీవే, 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 నీవే. రాజా నా రాజా యేసు రాజా, రాజా నా రాజా యేసు రాజా, రాజులకు రాజువు ప్రభువులకు ప్రభుడవు, నీవే మా విభుడవు, లోకాన గనుడవు, నీవే మా విభుడవు, లోకాన గనుడవు. ఉన్నా నేనున్నా అని అనువాడవు, ఉన్నా రానున్నా ఏకైక రాజు, ఉన్నా నేనున్నా.
అని అనువాడవు, ఉన్నా రానున్న ఏకైక రాజు, అగ్ని జ్వాలల వంటి కన్నులున్నవాడా, మహాతేజస్సుతో ప్రకాశించువాడా, అగ్ని జ్వాలల వంటి కన్నులున్నవాడా, మహాతేజస్సుతో ప్రకాశించువాడా, నీవే, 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 నీవే. రాజా నా రాజా యేసు రాజా, రాజా నా రాజా యేసు రాజా, రాజులకు రాజువు, ప్రభువులకు ప్రభుడవు, నీవే మా విభుడవు, లోకాన ఘనుడవు, నీవే మా విభుడవు, లోకాన ఘనుడవు. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చక్కటి పాట పాడిన మా పెద్ద కోడలు ప్రవచనకి నా హృదయపూర్వక వందనాలు.
కృతజ్ఞతతో స్తుతి పాడెద నా యేసునాథా. నాకై నీవు చేసిన మేళ్ళకై కోటి కోటి కృతజ్ఞతలు. నాకై నీవు చేసిన మేళ్ళకై కోటి కోటి కృతజ్ఞతలు. అర్హతే లేని నాపై నీదు ప్రేమ చూపిన కృపామయా. అర్హతే లేని నాపై నీదు ప్రేమ చూపిన కృపామయా. నా ఊహల కంటెను అధికముగా దయచేయు ప్రేమమయా. నా ఊహల కంటెను అధికముగా దయచేయు ప్రేమమయా. కృతజ్ఞతతో స్తుతి పాడెద నా యేసునాథా. నాకై నీవు చేసిన మేళ్ళకై కోటి కోటి కృతజ్ఞతలు. నిజ రక్షకుడు యేసుక్రీస్తుని విశ్వసించెదను నిత్యము. నిజ రక్షకుడు యేసుక్రీస్తుని విశ్వసించెదను నిత్యము. నీ పాద సేవలో బ్రతుకుటకు నీ వరము ప్రసాదించుము. నీ పాద సేవలో బ్రతుకుటకు వరములతో అభిషేకించు. కృతజ్ఞతతో స్తుతి పాడెదా నా యేసునాథ. నాపై నీవు చేసిన మేళ్ళకై కోటి కోటి కృతజ్ఞతలు, కోటి కోటి కృతజ్ఞతలు.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
చాలా గొప్ప పాట. సమయము సందర్భాన్ని బట్టి.